Hi friends, welcome back to our channel. So ఏడు పడుకున్నారు కదా, ఈయనేనండి మా మే మేన మేనమామ.
ఇంటికి వెళ్దాం,
సో ఫన్నీ గాయ్ అనమాట.
అంటికి వెళ్దాం, అంటికి
అంటికాయలు ఏంది మామ,
అంటికి వెళ్దాం నేను.
అంటికాయలు తాగుతాడంట. సో హాలిడేస్ ఇచ్చారు కదా, మా మామ వాళ్ళ ఇంటికైతే వచ్చాను పిల్లలు తీసుకొని. సో ఇదైతే మా మామ వాళ్ళ హౌస్. సో అక్కడ చూస్తున్నారు కదా, చిలకలు అయితే ఉన్నాయి, చిలకలు పెంచుతా ఉన్నారు. సో అలాగే ఒక లుక్ వేసేయండి చూడండి. సో మనీ ప్లాంట్ మీరు చాలా రకాలు చూస్తుంటారు కదా, దాంట్లోనే ఇదొక రకం అనమాట. చూడండి ఆకలి అయితే ఎంతెంత పెద్దగా ఉన్నాయో చూసారా, ఎంత పెద్దవో. సో చూడండి మా పిల్లలతో ఆడుతా ఉన్నాడు చిన్న పిల్లాడు మాదిరిగా మా మామ. హాయ్ మామ్, మావా. సో ఇదన్నమాట మా మామ వాళ్ళ హౌస్. సో ఇప్పుడైతే మనం మా వాడు నిద్ర ఇప్పుడే లేచాడు. సో చిలకల దగ్గరకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. సో ఎంత క్యూట్గా ఉన్నాయంటే అసలు చూడండి చిలకలు. సో ఆ కుండలో ఇంకా నాలుగు పిల్లలు పెట్టున్నాయి అన్నమాట. పైన మూడు ఉన్నాయి, కింద ఒకటి. చూస్తారు కదా ఎంత బాగున్నాయో. హాయ్. సో చిలకలు ఎలా ఉన్నాయి?